ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ప్రాముఖ్యంగా మిత్రులారా, మన భారతదేశం ప్రమాదంలో పడింది, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది. చివరికి ప్రజలు పాలకుల్ని, ప్రభుత్వాన్ని ఎన్నుకునే ప్రజలు ఓటు హక్కు కూడా చివరాఖరికి హననం చేయబడింది, దోపిడీకి గురైంది. దోపిడీ దొంగల చేతుల్లోకి మన ఓటు హక్కు వెళ్ళిపోయింది. మానవ హక్కులు లేవు, ప్రాథమిక హక్కులు లేవు. ఇంత ప్రమాదంలో పడుతున్నప్పుడు కూడా ప్రజలు, నాయకులు, పాస్టర్లు, మౌలానాలు, ఇమాములు అందరూ కూడా ఇంతవరకు కూడా ఎవరి స్వార్థానికి వాళ్ళే పదవుల కోసం, డబ్బు కోసం, రిజర్వేషన్ల కోసం దేవుణ్ణి ఉపయోగించుకుంటున్నారు, కులాన్ని ఉపయోగించుకుంటున్నారు, మతాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఈ విధంగా భారతదేశం అంతా కూడా ప్రజలు కులాలుగా, మతాలుగా విడిపోయారు. ప్రాంతీయ భేదాలు ఏర్పడి, భాషా భేదం ఏర్పడింది. ఇటువంటి పరిస్థితుల్లో మార్పు కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం, భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం, ఓటు హక్కును కాపాడటం కోసం, ప్రాథమిక హక్కులు, పౌర హక్కులు, ప్రాథమిక హక్కులు, పౌర హక్కులు రెండు కూడా నిర్వీర్యం అయిపోయినాయి. ఈరోజు దేశమంతా కూడా భారత రాజ్యాంగం మీదే దాడి చేస్తూ ఉంది. ప్రజలు కూడా, ప్రజలు, పాలకులు, పాస్టర్లు, ఇమాములు, మౌజాములు అందరూ కూడా రాజ్యాంగం మీద దాడి చేస్తూ ఉన్నారు. సెక్యులర్ అనేటువంటి మాట ఉండకూడదని, సోషలిజం అనేది ఉండకూడదని, కమ్యూనల్ ఎజెండా, మతరాజ్యం కావాలని, కొంతమంది మతరాజ్యం కాదు, కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా భారత రాజ్యాంగబద్ధంగా యావన్ మంది భారతీయులకి రాజ్యాంగ ఫలాలు అందరికీ సమానంగా అందాలి అంటే అది కులరహిత, మతరహిత రాజకీయాల వల్లే సాధ్యమవుతుంది అని విశ్లేషకులు అంటూ ఉన్నారు.
ఎప్పుడైతే రాజకీయాల్లో కులం ఎంటర్ అయిందో, ఎప్పుడైతే రాజకీయాల్లో మతం ఎంటర్ అయిందో, ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ రెండిటి వల్ల, కులం వల్ల, మతం వల్ల భారత రాజ్యాంగం అమల్లోకి రావట్లా. భారత రాజ్యాంగాన్ని అమలుపరచాల్సినటువంటి పాలకులే ఆ భారత రాజ్యాంగం ద్వారా కేవలం రాజకీయ క్రైస్తవులు, రాజకీయ ముస్లింలు, రాజకీయ హైందవులు మాత్రమే బాగుపడుతున్నారు తప్ప క్యాష్లెస్ ఇండియన్లు, భారతీయులు, మనుషులు వాళ్ళకి అందాల్సినటువంటి రాజ్యాంగ ఫలాలు అందట్లేదు మిత్రులారా. అగ్రవర్ణాల్లోనూ పేదల దగ్గర నుంచి కూడా రాజ్యాంగ ఫలాలు అందరికీ సమానంగా అందాలంటే దేవుడు ప్రస్తావన రాకూడదు, పార్లమెంట్లో రాకూడదు, అసెంబ్లీలో రాకూడదు, యూనివర్సిటీల్లో, కాలేజీల్లో, స్కూళ్ళల్లో, కాన్వెంట్లో రాకూడదు. దేవుడు ప్రస్తావన అది వ్యక్తిగతం, ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు ఆరాధించుకోవచ్చు. అటువంటి అద్భుతమైనటువంటి భారత రాజ్యాంగాన్ని అమలుపరచమంటే ఆనాడు నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, గాంధీ మహాత్ముడు, వీళ్ళందరూ కూడా ఈ దేశాన్ని మనం ఎలా పరిపాలించాలి, రాజ్యాంగ నిర్మాణంలో ఆర్టికల్స్, ప్రాథమిక హక్కులు, పౌర హక్కులు ఏ విధంగా ఈ అఖండ భారతదేశాన్ని మనం పరిపాలించాలి, 538 ఆస్థానాలు కలిగినటువంటి ఈ రాజ్యాన్ని మనం ఎలా ఒక సమైక్య స్ఫూర్తితో, సార్వభౌమ అధికారంతో విభిన్న కులాలు, విభిన్న మతాలు, సంస్కృతి, సాంప్రదాయాలు కలిగినటువంటి ఈ యొక్క భారతదేశంలో ప్రజల్ని మనం ఎలా పరిపాలించాలి అని అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కుల నిర్మూలన జరగాలన్నాడు, సామాజిక రిజర్వేషన్లే అన్నాడు, కానీ కుల రిజర్వేషన్లు వద్దన్నాడు. హైందవులు, క్రైస్తవులు, ముస్లిములు ఈ బైబుల్ వేరే, ఖురాన్ వేరే, పురాణాలు వేరే. ఈ పురాణాలన్నీ కూడా ముక్కోటి దేవుళ్ళు, ముక్కోటి దేవతలు, అన్ని మతాలు ఒకటే, అందరి దేవుళ్ళు ఒకటే అని చెప్పి అంటారు హైందవులు. హైందవ ధర్మం అది. క్రైస్తవులు ఒప్పుకోరు, ముస్లింలు కూడా ఒప్పుకోరు. ముస్లింలకి అల్లానే దేవుడు, మహమ్మద్ ప్రవక్త ద్వారా అల్లానే ఆరాధించాలి. క్రైస్తవులకి యేసుక్రీస్తే నిజమైన దేవుడు, ఇంకో దేవుడు లేడు, ఇంకో దేవుడిని అంగీకరించరు. ఈ విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మహాత్మా గాంధీ గారు, నెహ్రూ గారు, తిలక్ గారు, పటేల్ గారు, వీళ్ళందరూ కూడా భారత రాజ్యాంగాన్ని అమలుపరిచే విషయంలో వీళ్ళందరూ ఏకీభవించేశారు. మహాత్మా గాంధీ గారికి సహకరించలేదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సహకరించలేదు. మహాత్మా గాంధీ గారు ఏమన్నారు? హిందువులను ఎవరిని వేరుపరచొద్దు, అందరూ దేశంలో అందరూ హిందువులే, అది మతం కాదు, అది సనాతన ధర్మం. భారత రాజ్యాంగం ప్రాథమిక హక్కులు, పౌర హక్కుల్లో ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు ఆరాధించుకోవచ్చు. కానీ ఆ దేవుడు ఆ నియమించిన నియమాలు, నిబంధనలు, కట్టుబాట్లకి లోబడి ఆరాధించాలి. సనాతన ధర్మంలో ముక్కోటి దేవుళ్ళు, ముక్కోటి దేవతలు, సంస్కృతులు, సాంప్రదాయాలు, పండగలు, బలులు, యజ్ఞాలు, యాగాలు ఉన్నాయి. అందరినీ గౌరవిస్తారు. మనిషినైనా దేవుడిని, మనిషిని, చెట్టుని, పుట్టని, జంతువుల్ని, చతుష్పాద జంతువులు అందరిని కూడా దేవుడితో సమానంగా ఆరాధిస్తారు. కానీ క్రైస్తవులు మాత్రం అందరూ దేవుళ్ళు ఒకటే అంటే ఒప్పుకోరు. యేసు మాత్రమే నిజమైన దేవుడు అంటారు. ముస్లింలు కూడా అల్లా మాత్రమే నిజమైన దేవుడు అంటారు. కాబట్టి హైందవులకి, క్రైస్తవులకి, ముస్లింలకి వీళ్ళందరూ కూడా కలిసి ఉండటానికి కుదరని పని ఇది అని చెప్పి ఆనాడు పంజాబు, కాశ్మీరు ఇవన్నీ కూడా కలిసి ఉండేవి. పంజాబ్లోంచి కొంత, కాశ్మీర్ నుంచి కొంత, ఈ ముస్లింలకి సపరేట్గా రాజ్యం ఇచ్చేయండి అని చెప్పి మున్నా గారు అడిగితే భారత రాజ్యాంగబద్ధంగా పార్లమెంట్లో బిల్లు పెట్టి సపరేట్గా పాకిస్తాన్ ఇచ్చేశారు. ముస్లిం సోదరులు చాలామంది పాకిస్తాన్ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇక్కడున్న ముస్లింలు కూడా అందరినీ పాకిస్తాన్ పంపించేయాలి అనేది ఈ యొక్క రాజకీయ హిందువుల యొక్క విభజన రాజకీయాలు. ఈ దేశం క్రైస్తవులది, ముస్లింలది, హైందవులది, సిక్కులది, జైనులది, నాస్తికులది కూడా, చివరికి అందరిది. అటువంటిది ఈరోజు కూడా ముస్లిం సోదరుల మీద ఈర్ష్య ద్వేషాలతో, పగ ప్రతీకారాలతో ఈరోజు కూడా విషం చిమ్ముతూనే ఉన్నారు. కళ్ళల్లో విషం, మాటల్లో విషం.
ముస్లింలందరూ కూడా ఉగ్రవాదులని, క్రైస్తవులు మత మార్పులు చేస్తున్నారని. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అగ్రవర్ణాల్లో ఉన్న పేదల దగ్గర నుంచి అందరికీ కూడా రాజ్యాంగ ఫలాలు అందాలి, అది సామాజిక రిజర్వేషన్లే తప్ప కుల రిజర్వేషన్లకు వద్దు అని అంటే ఆనాడు నెహ్రూ గారు, పటేల్ గారు వీళ్ళు ఒప్పుకోలే. గాంధీ గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇద్దరు యొక్క భావజాలం ఒకటే. మహాత్మా గాంధీ గారిని యేసుక్రీస్తుతో పోల్చేవాళ్ళు. ఆయన ఒక అడ్వకేట్. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా అడ్వకేటు, మేధావి, రాజ్యాంగ నిర్మాత, ఎన్నో పిహెచ్డీలు చేసి ఎంతో కష్టపడి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకే కాదు, అగ్రవర్ణంలో పేదల దగ్గర నుంచి అందరికీ కూడా సామాజిక రిజర్వేషన్లే అన్నారు తప్ప కుల రిజర్వేషన్ అల్లా. మరి ఈరోజు చూస్తే అంబేద్కరిస్టులు, దళితులు, ఎస్సీ సామాజిక వర్గం 59 కులాలు, బీసీలు 110 కులాలు, అందరూ కూడా రాజ్యాంగ నిర్మాతనే నిర్లక్ష్యం చేస్తున్నారు. అంబేద్కరిస్టులు, ఎస్సీ సామాజిక వర్గం అంతా కూడా అంబేద్కరు మావాడు అని ఓన్ చేసుకున్నారు. ఇక దళితులు వీళ్ళు ఈ నాయకులే, రాజకీయాల్లో ఉన్నటువంటి ఆ ప్రజాప్రతినిధులు, ఈ దళిత నాయకులు, మాల మహానాడు, మాది దండోర నాయకులు, అంబేద్కర్ యువజన సంఘాలు, ఈ దళిత ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఎస్సీ ఉద్యోగస్తుల సంఘాలు అన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు పెట్టేస్తే చాలు మాకు, అంబేద్కర్ జయంతులు వర్ధంతులు చేస్తే చాలు, హైదరాబాద్లో 120 అడుగుల విగ్రహం, ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో 120 విగ్రహం పెట్టేస్తే చాలు, విగ్రహాలు చూసుకుంటాం, విగ్రహాల్ని పాలాభిషేకంతో కడుగుతాం, దండలేస్తాం, జయంతులు వర్ధంతులు చేస్తాం, మాకు బహుజన రాజ్యాధికారం వద్దు, బహుజన సమాజ్ పార్టీ వద్దు, రిపబ్లికన్ పార్టీ వద్దు, మాకు అంబేద్కర్ చాలు, అంబేద్కర్ గారే మా దేవుడు, బుద్ధుడే మా దేవుడు, క్రైస్తవులు, హైందవులు వీళ్ళందరూ కూడా ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారని చెప్పి అంబేద్కరిస్టులు, ఎస్సీ ఉద్యోగస్తులు, మేధావులు అంటాం. ఈ హైందవ సోదరులలో కొంతమంది, అందరు కాదు, కొంతమంది ఏంటంటే ఈ దేశం హిందూ దేశం, హిందువులకి అన్యాయం జరుగుతుంది, మరి క్రిస్టియన్ ముస్లింకి, క్రిస్టియన్లకి ముస్లింలకి మైనార్టీ రిజర్వేషన్లు ఉండి, చదువుల్లో ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఉండి హైందువులకి లేదు. వాస్తవమే. మరి 1951లో ఈ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవ జనాభా పాపులేషను 4.8% 1951లో. 71లో అది కాస్త 6.5% పెరిగింది. 2019కి వచ్చేప్పటికి అది 16%కి వచ్చింది. అంటే క్రైస్తవులు. ముస్లిం జనాభా 20%. మరి ఈరోజు చూస్తే భారతదేశంలో జనాభా మొత్తం చూసుకుంటే 80% హిందువులు ఉన్నారు, మెజారిటీ అన్నారు. కానీ హైందువులు మెజారిటీ కాదు అని విశ్లేషకులు చెబుతున్నారు. ముస్లింలు 20%, క్రైస్తవులు 60%, 16%, సిక్కులు, జైనులు, నాస్తికులు, బుద్ధిస్టులు, అంబేద్కరిస్టులు వీళ్ళందరూ కలుపుకుంటే 35% అంటే ఇంచుమించుగా 40% వీళ్ళు ఉంటే 60% మాత్రమే హైందువులు ఉన్నారు. ఆ హైందువుల్లో కూడా చాలామంది కన్వర్ట్ అయిపోయారు. వాళ్ళు చర్చికి వచ్చినా మసీదుకి వెళ్ళినా ఎంతోమంది హిందువులు, ఏఆర్ రెహమాన్ గారు ఉన్నాడు, ఆయన హిందూ ముస్లిం అయ్యాడు. అట్లా కొంతమంది ముస్లింలుగా, కొంతమంది క్రైస్తవులుగా వెళ్ళారు. వాళ్ళకి భారత రాజ్యాంగం హక్కు ఇచ్చింది, ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు ఆరాధించుకోవచ్చు. ఈరోజు రాముడే దేవుడు అన్నాడు, రేపొద్దున బుద్ధుడు దేవుడు అంటాడు, తర్వాత అంబేద్కర్ దేవుడు అంటాడు, తర్వాత అసలు దేవుడే లేడు అంటాడు, చివరాఖరికి సత్యాన్వేషణ చేసి యేసుక్రీస్తు నిజమైన దేవుడు అంటాడు. అట్లా వచ్చిన వాళ్ళే ఈరోజు క్రైస్తవ జనాభా ఎక్కువయ్యారు. ఇప్పుడు ఈరోజు చెప్పాలంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, హైందవులకే ఎక్కువ నష్టం జరుగుతుంది తప్ప క్రైస్తవులు జరగట్లేదు, ముస్లింలకి జరగట్లా. ఊరికే పేరుకి చెప్పడం తప్ప ఈ మోడీ గారు, ఎస్సీ సామాజిక వర్గం చెందిన మాయావతి గారు, ముస్లిం మైనారిటీ చెందిన అసదుద్దీన్ ఓవైసీ గారు, వీళ్ళందరూ కూడా రాజకీయ మనువాదులు. ఆయన ముస్లిం కిందే రాడు, అసదుద్దీన్ ఓవైసీ గారు ముస్లిం కిందే రాడు, మాయావతి గారు ఆమె దళితురాలు ఏం కాదు. ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీసీ కాదు, ఫేక్ బీసీ అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఆయన ఫేక్ బీసీ, ఫేక్ హిందూ. ఇటు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఈ ప్రాంతీయ పార్టీలు కానీ అందరూ కూడా ఎక్కువగా నష్టాన్ని కలిగించేది హైందువులకే కలగజేస్తున్నారు. ఎందుకంటే నా యొక్క తాత ముత్తాతలు అందరూ కూడా హైందువులే. విజయవాడ బోడపాడు గ్రామంలో అందరూ హైందువులే, విగ్రహారాధికులే, పూజలు. వాళ్ళు చాలామంది యేసుక్రీస్తు నమ్ముకున్నారు, చర్చికి వచ్చారు. అంటే మా వాళ్ళు రాలేదనుకోండి, ఇట్లాగే చాలామంది. మా నాన్నగారు వచ్చాడు. మా నాన్నగారు ద్వారా నేను పుట్టుకతో క్రైస్తవుడైనా క్రైస్తవుడు కాదుగా నాస్తికుడిగా పెరిగి తర్వాత యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని చెప్పి నేను పరిశోధన చేసి తెలుసుకున్నవాడిని. ఇలా నాలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. క్రైస్తవ కుటుంబంలో పుట్టినోడు అందరూ క్రైస్తవుడు కాదు. మొత్తం కూడా ఈరోజు హిందూ అని, ముస్లిం అని, క్రిస్టియన్ అని, సిక్ అని, జైన్ అని, బుద్ధిస్ట్ అని ఏ భేదం లేదు. ఈ భారతదేశంలో అందరూ కూడా మనుషులే, అందరూ హిందువులే, అందరూ క్రైస్తవులే, అందరూ ముస్లింలే, అందరూ సిక్కులు, జైన్లు, బుద్ధిస్టులే. ఎందుకంటే ముక్కోటి దేవుళ్ళు, ముక్కోటి దేవతలు అందరూ ఒకటే అన్నప్పుడు ఈ రాముల్లోనే క్రీస్తు చూస్తున్నారు, ఆ రాముల్లోనే అల్లాని చూస్తున్నారు, ఆ రాముల్లోనే గురునానక్ చూస్తున్నారు. ఇది హైందువుల యొక్క భావజాలం. కానీ వీళ్ళ యొక్క ఆలోచనలు, వీళ్ళ యొక్క ఆరాధన, వీళ్ళ యొక్క సిద్ధాంతాలు క్రైస్తవులు నమ్మరు, ముస్లింలు నమ్మరు. ముస్లింలు వేరే, క్రైస్తవులు వేరే, ముస్లింలు ఖురాను వేరే. వాళ్ళలో ఉన్న విషయాలు సిహెచ్ ఫ్రాన్సిస్ గారు చెప్పారు, Ophir ministries international doctor Addanki Ranjith Ophir గారు చెప్పారు. హైందవ క్రైస్తవ గ్రంథం రాశాడు ఆయన. ఆ గ్రంథం మీద ఒక కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రశంసా పత్రం ఇచ్చారు. ఈ విధంగా చూస్తే హైందవ క్రైస్తవ గ్రంథం మీద డిబేట్లు జరిగినాయి. చిన్నజీయర్ స్వామి గారు, ఎంతోమంది హైందవ మత నాయకులతో జరిగింది. యేసుక్రీస్తే నిజమైన దేవుడు, ఆయన తప్ప వేరే దేవుడు లేడని రుజువు చేయడం జరిగింది టీవీ. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మిత్రులారా, క్రైస్తవులకి స్వయం ప్రతిపత్తి ఉంది, ముస్లింలు కూడా స్వయం ప్రతిపత్తి ఉంది, హైందవులకి లేదు. మరి ఈరోజు చూస్తే 2 లక్షల దేవాలయాలు.